అందరికీ నమస్కారం. నేను ప్రభా గుండేపల్లి, స్కూల్ అసిస్టెంట్ తెలుగు, జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల, సఖినేటిపల్లి లంక, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సంవత్సరం జరగబోయే ఆంధ్రప్రదేశ్ టీచర్ ఎంట్రన్స్ టెస్ట్ ఏపీ టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ టెట్ పరీక్షకు సంబంధించి తెలుగు విషయానికి వస్తే అరవై మార్కులు కేటాయించబడ్డాయి. ఈ ప్రశ్నలన్నీ బహుళైచ్ఛిక ప్రశ్నలే. దీనికి సంబంధించి ఏ ఏ అంశాలు ఉంటాయో ఒకసారి పరిశీలన చేద్దాం. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించి తెలుగు పేపర్ అరవై మార్కులకు ఉంటుందని అనుకున్నాం కదా. ఆ అరవై మార్కులు రెండు విభాగాలుగా ఉంటాయి. మొదటి విభాగం కంటెంట్, ఇది నలభై ఎనిమిది మార్కులు. రెండవ విభాగం బోధనా పద్ధతులు, ఇక్కడ పన్నెండు మార్కులు ఇవ్వబడ్డాయి. ఇప్పుడు మనం మొదటి విభాగం కంటెంట్కు సంబంధించి ఏ ఏ అంశాలు ఉంటాయో పరిశీలిద్దాం. మొదటి అంశంలో సాహిత్య చరిత్ర, దీనిలో భాగంగా చదవలసిన అంశాలు కవులు, కాలం, రచనా విశేషాలు, బిరుదులు, ఇతివృత్తాలు, పాత్రలు, విశేషాంశాలు, వివిధ ప్రక్రియలు, ఆధునిక కవిత్వ ధోరణులు, లక్షణాలు. రెండవ అంశంలో భాషా చరిత్ర, దీని కొరకు చదవాల్సిన అంశాలు మాండలిక భాష స్వభావం, ఉత్పత్తి భేదాలు, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, ఆధునిక ప్రామాణిక భాష, అర్థ విపరిణామం, ధ్వని, ధ్వన్యుత్పత్తి స్థానాలు. మూడవ అంశంలో సాహిత్య విమర్శ, ఇందుకొరకు చదవాల్సిన అంశాలు కావ్యం నిర్వచనం, కావ్య ప్రయోజనం, కవిత్వ హేతువులు, శైలి, సంస్కృత పాశ్చాత్య లాక్షణికుల సిద్ధాంతాలు. వీటితో పాటుగా కంటెంట్కు సంబంధించి ఆరు నుండి పదవ తరగతి వరకు తెలుగు పాఠ్యపుస్తకాలలోని అంశాలు చదవాల్సి ఉంటుంది. అవి పాఠ్యభాగ నేపథ్యాలు, ఉద్దేశాలు, సందర్భాలు, పాత్రలు, కవి పరిచయాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు. రెండు పదజాలం, దీనిలో భాగంగా అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతులు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు చదవాల్సి ఉంటుంది.
మూడవది భాషాంశాలు. భాషాంశాలకు సంబంధించి సంధులు, సమాసాలు, ఛందస్సు, ఛందస్సులో జాతులు, ఉపజాతులు, వృత్తాలు మొదలగునవి. అలంకారాలు, శబ్ద అర్థాలంకారాలు, పదం ప్రాతిపదిక, భాషా భాగాలు, విభక్తులు, వ్యాకరణ పారిభాషిక పదాలు అనగా పరుషాలు, నిత్యం, తత్సమ, ఉపధ, ధృత ప్రకృతికం, కళలు, మహత్తులు, కాలాలు, లింగములు, క్రియలు, రకాలు, వాక్యభేదాలు మొదలగునవి. నాలుగు, పఠనావగాహన, అపరిచిత పద్యం లేదా అపరిచిత గద్యం, ఈ రెండింటి నుండి అడగవచ్చు. ఇక రెండవ విభాగం బోధనా పద్ధతులు పన్నెండు మార్కులకు ఉంటుంది. వీటి కొరకు చదవాల్సిన అంశాలు: ఒకటి, భాష వివిధ భావనలు. రెండు, భాషా నైపుణ్యాలు. మూడు, ప్రణాళిక రచన పాఠ్యగ్రంథాలు. నాలుగు, విద్యా సాంకేతిక శాస్త్రం సహపాఠ్య కార్యక్రమాలు. ఐదు, సాహిత్య ప్రక్రియలు, బోధనా పద్ధతులు. ఆరు, మూల్యాంకనం, పరీక్షలు. వీటన్నింటినీ క్షుణ్ణంగా చదివి భాషపై పట్టు సాధించి మంచి మార్కులను పొంది ఉత్తమ ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దబడాలని మనసారా కోరుకుంటూ మీ ప్రభా మేడం. ధన్యవాదములు.